అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి 6,837 మంది మినీ అంగన్వాడీ టీచర్ల సమస్యలను వివరిస్తూ మరి ఈ మధ్య కాలంలోనే టీడీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక శాసనసభ సభ్యులు పల్లా శ్రీనివాసరావు గారిని మర్యాదపూర్వకంగా కలిసి మరి సమస్యలను వివరిస్తూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి వారు సమస్యలన్నీ విన్న తర్వాత మరి ఇది జెన్యున్గా ఉంది, తప్పకుండా మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఈ మధ్య కాలంలోనే మన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గారిని కూడా కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇంకా పలు రకాలుగా సమస్యలను వివరిస్తూ అధికారులకు, ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు అందజేయడం జరిగింది. మరి అసెంబ్లీ సమావేశాల్లో తప్పకుండా సమస్యలను ఖచ్చితంగా సమస్య పరిష్కారం అవ్వాలని మరి లక్ష్యంగా తీసుకొని మరి గత నెల రోజుల నుండి కూడా నిర్విరామంగా ప్రయత్నము చేయడం జరిగింది. మరి ప్రయత్నానికి ఖచ్చితంగా న్యాయమైన ప్రయత్నానికి ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని నిరూపించినట్టుగా జరిగింది. ఇప్పటి సమావేశంలో మరి మినీ అంగన్వాడీ తరపున మన 2 రోజుల క్రితము మంత్రి గారు అసెంబ్లీలో ప్రస్తావిస్తూ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి 6,837 మినీ అంగన్వాడీ కేంద్రాలను ఎలాంటి షరతులు లేకుండా మెయిన్ అంగన్వాడీగా మార్చడానికి ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్టు స్పష్టంగా తెలియజేశారు. మా సమస్యలను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి మా సమస్యల పరిష్కారానికై మాకు సహకారం అందించినటువంటి మరి పల్లా శ్రీనివాసరావు గారికి మా మినీ అంగన్వాడీ సోదరి మనులందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.